హాయ్ అండి, welcome to one more daily vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్న ఈవినింగ్ నుండి ఈరోజు మార్నింగ్ వరకు నా రొటీన్ డే అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఇంక ఇక్కడైతే నిన్న ఈవినింగ్ అయితే ముందు టీ అయితే పెట్టుకుని తాగానండి. టీ తాగిన తర్వాత ఇంక బయట అయితే వర్షం వచ్చినట్టు చల్లగా గాలి అయితే వస్తుందండి. రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండ వస్తుందండి, సాయంత్రం అయ్యేసరికి వర్షం వస్తుంది. ఇంక నిన్నైతే పకోడాలు చేశానండి. ఇంక ఇవాళ అయితే పునుగులు అయితే చేస్తున్నానండి. అదే గుంత పొంగనాలు, దోశ పిండి ఉన్నదండి కొద్దిగా. ఇంక అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని ఇంక ఇక్కడైతే పొంగనాలు లాగా చేశానండి. పల్లి చట్నీ కూడా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంక అందరం అయితే ఇంక అదే తిన్నామండి. ఇంక నైట్ వచ్చేసి కూడా ఇంక అన్నం అయితే తినలేదండి. ఇంక కొద్దిగా పెరుగన్నం అయితే తిన్నాము. ఇక్కడైతే అల్లం చట్నీ చేద్దామని అల్లం అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. పైన మొత్తం పొట్టంతా తీసుకుని క్లీన్గా అయితే చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ వచ్చేసి ఇక్కడైతే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఇంకా స్కూల్స్ ఉన్నా లేకున్నా మనమైతే వంట అయితే చేయాలి కదండి. ఇక్కడైతే బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. దొండకాయలు అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. దొండకాయ కూర చేద్దామని ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను. పాలు అయితే కాగుతున్నాయండి. పాలు టీ కాగిన తర్వాత అన్నం కూర అయితే స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇక్కడైతే టీ అయితే తాగేసానండి. టీ తాగిన తర్వాత అన్నం అయితే పెట్టాను ఒక స్టవ్ మీద. ఒక స్టవ్ మీద కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎండలు అయితే మామూలుగా లేవండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలు, సాయంత్రం అయ్యేసరికి రోజు వానలేనండి, ఉరుములు వానలు. ఇంకా ఈ వీడియోలో అయితే చాలా కష్టం అవుతుందండి. అసలు వీడియో తీయాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా అసలు ఎంత కష్టం అనేది నేనైతే అసలు అనుకోలేదండి ఇంత కష్టం ఉంటుందని. ఏముందిలే సింపుల్గా వీడియో చేసేసి అప్లోడ్ చేసేదే కదా అనుకున్నానండి యూట్యూబ్ గురించి. కానీ చాలా కష్టం అండి, అట్లా అనుకోవద్దు. అసలు ఎంత కష్టం ఉంటుందో ఒక యూట్యూబర్గా నాకు తెలుసండి. అసలు ఒక్క వీడియో వైరల్ కోసం మనం పడే కష్టం చెప్పలేమండి. అసలు మాటల్లో చెప్పినా కానీ అది ఏమంటారు, అది చిన్నదే అవుద్దండి. అంత బాధ ఉంటుందండి. అసలు ఆ ఒక్క వీడియో వైరల్ కోసం మనం పడే కష్టాలు తిప్పలు అసలు ఎన్నో ఉన్నాయండి. అలా అని మనమైతే వీడియోస్ అయితే చేయకుండా ఉండలేమండి. వ్యూస్ వచ్చినా రాకుండా మనమైతే మన పని అయితే చేయాలండి. వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. అసలు వ్యూసే రావట్లేదండి. ఇంకా అదొక బాధ అయిపోయింది. అసలు వ్యూస్ అన్నా వస్తుంటే కొద్దిగా ఇంట్రెస్ట్గానే చేయాలనిపిస్తుందండి. కానీ వ్యూస్ రాకపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. కానీ మాకు ఎప్పుడుందో ఏమోనండి ఆ అదృష్టం యూట్యూబ్లో మాకు వ్యూస్ బాగా వచ్చి మేము కూడా యూట్యూబ్లో సక్సెస్ అయ్యే రోజు, ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నానండి. ఆ ఒక్క వీడియో ఏదో కానీ నాకైతే తెలియదండి. ఆ ఒక్క వీడియో కోసం నేను పడే తిప్పలైతే మామూలుగా లేవండి, అసలు మాటల్లో చెప్పలేను. ఇంక అంత హార్డ్ వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇంక తర్వాత దేవుడి దయ అండి. చిన్న లక్ అయితే ఉండాలండి మనకు యూట్యూబ్లో సక్సెస్ అనేది రావాలంటే, మామూలుగా అయితే అవ్వదు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఈరోజు మురుమురాలు పోహా చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే ఉగ్గానిలాగా పోహా అంటున్నాను, ఉగ్గాని చేస్తున్నానండి. ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే మనము మురుమురాలలో వాటర్ వేసుకోవాలండి. లేకుంటే ముందుగానే వేసుకుంటే మెత్తబడిపోతాయి. వాటర్లో వేయంగానే వెమ్మటి తీసి పక్కన పెట్టి జల్లెడి గిన్నెలో వేసుకోవాలండి. ఏదైనా వాటర్ వెళ్తాయి కదా, చిల్లులు జల్లెడ లాంటిది, ఇంకా అటువంటి దాంట్లో వేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ వాటర్లో నానిన తర్వాత తీసైతే ఎమ్మటి తీసేసేయాలండి, ఒక్క నిమిషం కూడా ఉంచకూడదు. అన్నీ ఇలా తీసుకుని జల్లెడికి అయితే వేసుకోవాలండి. వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఈ లోపు అయితే కోపు కూడా రెడీ అయిపోద్దండి. సన్నగా కట్ చేసుకుని టమాటాలు కూడా వేసుకోవాలండి. కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కానివ్వండి, మనం ఎక్కడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇలా చేసుకుని బాక్స్లో కానీ వేసుకుని వెళ్ళినా కానీ స్నాక్స్ లాగా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడైతే వేయించిన పల్లీలు కూడా కొన్ని వేసాను. ఇంకా అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకున్నానండి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మురుమురాలని వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒక 10 నిమిషాల పాటు బాగా వేడి మీద అని కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆ తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవాలి. వేడి వేడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు చాలా సింపుల్ ప్రాసెస్ కూడానండి. ఓకే అండి, వేడి వేడి ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే టిఫిన్ చేయడం అయిపోయింది, వంట చేయడం కూడా అయిపోయిందండి. ఈరోజు మా వంట వచ్చేసి దొండకాయ నూనెలోనే వేపానండి. దొండకాయ టమాటా వేసి వాటర్ ఏం వేయకుండా దొండకాయలన్నీ నూనెలోనే మగ్గబెట్టి కూర చేశానండి. ఇక్కడైతే ఓకే అండి, వంట చేయడం అయిపోయింది, టిఫిన్ చేయడం కూడా అయిపోయిందండి. ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటూ ఊడ్చుకుంటున్నానండి. బాగా ఊడ్చేసి ఇంక మాపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంక తర్వాత బట్టలు అవి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్కి అవి వేసుకోవాలండి. ఇంకా చేసినంత పని ఉందండి ఇంట్లో. ఇప్పుడు వరకు వంట పని అయితేనే అయిపోయిందండి. ఇంక మిగతా పనులు అయితే చాలా ఉన్నాయండి, ఇంకా అవన్నీ చేసుకోవాలి. ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for supporting.